Friends, welcome back to HIMABINDu'SKITCHEN. ఇవాళ మీకు మజ్జిగ పులుసుని ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తానండి. ఇది యూట్యూబ్లో ఇప్పటివరకు ఇంత వివరంగా ఎక్కడా లేదండి. ఈ రెసిపీ అనేది ఒకసారి చూసుకుని ఎలా చేసుకోవాలో నేర్చుకోండి. ముందుగా మనం ఒక హాఫ్ లీటర్ పెరుగుని తీసుకుని ఇలా చిలికి పక్కన పెట్టుకున్నానండి. పెరుగు ఇందులో ఉప్పు వేసుకోకూడదండి, అప్పుడే మామూలుగా చిలికి ఇలా పక్కన పెట్టుకున్నాను. దాంట్లో కావలసిన పదార్థాలు ఏంటో చూద్దాం. ముందుగా మెయిన్ ఇంగ్రీడియంట్ బచ్చల కూర ఉండాలండి. బచ్చల కూర తీసుకున్నాను. టమాటా, బెండకాయ, ఒక మూడు నాలుగు పచ్చిమిర్చి చీల్చి పక్కన పెట్టుకున్నాను. కొంచెం ములక ఒక ములక్కాడ, వంకాయ, ఆనపకాయ ముక్కను ఇలా చిన్న చిన్న ముక్కల కింద చేసుకున్నానండి. దాంట్లోకి మెయిన్గా వేయాల్సింది మసాలా ఏంటంటే నా చిన్న అల్లం ముక్క, ఒక ఐదారు ఎండుమిర్చి, కొంచెం ధనియాలు, పచ్చిశనగపప్పు, దీనంటిని ఒక పది నిమిషాలు నానబెట్టుకుని పక్కన పెట్టుకోవాలండి. నానబెట్టుకున్న తర్వాత ఇలా మిక్సీ జార్లో వేసుకుని ఫైన్గా చా మిక్సీ చేసుకోవాలి. ఇది మిక్సీ అయ్యే లోపల మనం ముందుగా తీసుకున్న కారకాయ ముక్కలు ఉన్నాయి కదండి, మన అన్నిటినీ కూడా ఒక కుక్కర్లో వేసుకుని ఒక ప ఒక ఐదు రెండు మూడు విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించుకోవాలండి. కొంచెం వాటర్ మాత్రమే వేసుకోవాలి. ఆనపకాయలు ఎలాగైనా వాటర్ ఉంటుంది కదా, అందు గురించి కొంచెం వాటర్ వేసుకొని ఉడికించుకోవాలి. ఒక టీ స్పూన్ పసుపును కూడా యాడ్ చేసుకోవాలండి. ఇందులోనే కొంచెం పసుపుని యాడ్ చేసుకొని రెండు మూడు విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించుకోవాలి. అగో నేను చూపించాను చూసారు, అంత వాటర్ సరిపోతుందండి. ఎందుకంటే ఆనపకాయలో వాటర్ ఎక్కువ ఉంటుంది కాబట్టి ఇది రెండు మూడు విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించుకోవాలండి. ఈ లోపల మనం ఇందాక తీసుకున్న మజ్జిగ ఉంది కదా, అది స్టవ్ మీద పెట్టుకొని స్టవ్ ఆన్ చేసుకొని ఇందాక పది నిమిషాలు నానబెట్టుకున్నాం కదండి పచ్చిశనగపప్పు, ఎండుమిర్చి, అల్లం, దాన్ని ముద్ద కింద నూరుకొని ఇందులో వేసుకొని కలిపేసుకోవాలి. ఇందులో వేసుకొని బాగా కలుపుకోవాలండి. ఉండలు కట్టకుండా కలుపుకోవాలి, ఎందుకంటే ఇందులో పచ్చిశనగపప్పు ఉంది కదండి, ఉండ కట్టే అవకాశం ఉంటుంది. కొంచెం సేపు అది మామూలు కరిగేంత వరకు ఇలా కలుపుతూ ఉండాలి. చూడండి, ఈ విధంగా కలుపుకోవాలి. ముందే ఉప్పును వేసేయకూడదండి. ఉప్పు వేస్తే మజ్జిగ విరిగిపోతుంది కాబట్టి మనం లాస్ట్లో కూరగాయ ముక్కలు కూడా వేసేసిన తర్వాత పది నిమిషాల్లో దింపేస్తాం అనగా ఉప్పును యాడ్ చేసుకోవాలి. చూడండి, ఇలా మరిగిన తర్వాత మనం ముందుగా ఉడికించుకున్న కూరగాయ ముక్కలు ఉన్నాయి కదా, వాటన్నిటిని ఇందులో యాడ్ చేసేసుకోవాలి. ఇప్పుడు ఈ స్టేజ్లో మనం ఉప్పుని యాడ్ చేసుకోవాలండి. తగినంత టేస్ట్ సరిపడినంత ఉప్పును మనం యాడ్ చేసుకోవాలి. ఉప్పుని యాడ్ చేసుకుని ఒకసారి మళ్ళీ కలుపుకోవాలి. ఇది సిమ్లో పెడుతూ కలపండి, లేదంటే అడుగు పట్టేస్తుంది. ఇలా కలుపుకుని ఈ లోపల దీంట్లో పోపు పెట్టుకోవడానికి పోపు సామాన్లు చూపిస్తాను. కొంచెం మెంతులు, కొంచెం మెంతులు, కొంచెం ఆవాలు, జీలకర్ర, రెండు మూడు ఎండుమిర్చి, కరివేపాకు అయినా అవసరం లేదండి ఇందులో. వీటన్నిటినీ కూడా వేయించుకొని మనం మరుగుతున్న పులుసులో యాడ్ చేసేసుకోవడమే అంతే. ఎంతో టేస్టీగా ఉండే మజ్జిగ పులుసు అనేది తయారవుతుంది. చూడండి, ఆయిల్ అనేది రెడ్ మరిగింది కదా, అందులో ఈ పోపు సామాన్లు వేసేసుకుంటున్నాం. ఎండుమిర్చిని కూడా యాడ్ చేసుకుంటున్నానండి.
కొన్ని ఎండుమిర్చి కూడా వేసేసుకొని వీటిని బాగా వేగిన తర్వాత మరుగుతున్న పులుసులో యాడ్ చేసేసుకోవడమేనండి. ఇలా మరుగుతున్న పులుసులో యాడ్ చేసుకుని ఒక టూ టు త్రీ మినిట్స్ ఉంచుకుంటే అంతే, ఎంతో టేస్టీగా ఉండే majjigapulusu అనేది తయారైపోతుంది. మీకు కనుక నా వీడియోస్ నచ్చినట్లయితే ప్లీజ్ షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయడం మర్చిపోకండి.